మా డిమాండ్స్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ తీసుకొచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇంకా బాగుండే అనిపిస్తుంది ఈ పరిస్థితులను చూస్తే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు బేసిక్ స్పేస్ ఉండేది, ఒక హక్కు ఉండేది. కానీ మన స్వ మన తెలంగాణ వస్తే మన జీవితాలు బాగుపడతాయని మేము లాఠీ దెబ్బలు తిని ఉద్యమాలు చేసి ఉద్య తెలంగాణ తెచ్చుకుంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న బేసిక్ స్పేస్ తీసేసి గౌరవవేతనం అని ఒక పేస్ సెట్ చేసేసి ఉన్న జీతాన్ని తగ్గించి జీతం ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మార్పు వస్తుందని ఆశించి ఆశించినాం, కానీ తగిన పరి ప్రతిఫలం దొరకలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మా జీవితాల్లో వెలుగు నింపుతుందని డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ప్రభుత్వము, పేదల కోసం ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చరిత్ర చెప్తుంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఇంకా దిగజారి ప్రయత్నం చేస్తుందని అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఒక మన ఎక్స్టెన్షన్ అనేది రాకపోయినప్పుడు ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి త్రీ మంత్స్ శాలరీ ఇవ్వమని గవర్నమెంట్ ఒక స్టే ఇచ్చేది. కానీ అలాంటి పరిస్థితి కూడా ఈ రోజు లేకపోవడం దుర్మార్గమైన స్థితి అని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము మా కోసము, ప్రజల కోసం, ప్రజాప్రభుత్వం అన్న ఈ ప్రభుత్వము అవుట్సోర్సింగ్ కోసము ఇంత ఇబ్బంది పడి నాలుగు నెలలు, కనీసం నాలుగు నెలల నుంచి మాపై ఒక్కరు ఒక్కరు కూడా స్పందన లేకపోవడం బాధాకరమైన విషయం. మంత్రులైనా మాట్లాడాలా, కలెక్టర్ల కమిటీ వేస్తున్నామని సమయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ నిర్లక్ష్యం వద్దు వద్దని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం గారు రేవంత్ గారిని విన్నవించుకుంటున్నాం. మా బాధలు చూడండి సార్, అందరికీ ఇవ్వండి, అందరికీ సమానమైన చూడండి, ఉద్యోగాలు ఇవ్వండి, నిరుద్యోగులకు కూడా ఉద్యోగం కల్పించండి. నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు ఇస్తామని ఉన్న ఉద్యోగులను తీసేసి మమ్మల్ని రోడ్డు పాలన చేసిన ఈ ప్రభుత్వాన్ని మేము మేము ప్రశ్నిస్తున్నాం. మీ అవుట్సోర్సింగ్ తరఫున ప్రశ్నిస్తున్నాం. మాకు వెంటనే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి తారీఖు నుంచి విధుల నుంచి తొలగించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ తక్షణమే మళ్ళా ఉద్యోగులను తీసుకోవాలని, ఇంకా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాలని, ముఖ్యంగా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thirty percent weightage, twenty percent weightage కాదు. మేము పదిహేడు సంవత్సరాల నుంచి నేను గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం. మా ఏజ్ ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు వచ్చేసింది. తెలంగాణ ఉద్యమం అని పది సంవత్సరాలు నోటిఫికేషన్ లేకుండా మా జీవితం ఉగ్గిపాలైపోయింది. ఇప్పుడైనా ప్రభుత్వం మమ్మల్ని ఆలోచించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని, లేకపోతే మమ్మల్ని కార్పొరేషన్లోనైనా తీసుకొని మాకు జీవితాల్లో వెలుగు నింపాలని మేము రేవంత్ గారిని విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా వెంటనే ఈ విధంగా ఈ ఎక్స్టెన్షన్ త్వరగా ఇవ్వాలని, కొన్ని డిపార్ట్మెంట్ అంటే ఏదైతే ఇంపార్టెన్స్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో హెల్త్ డిపార్ట్మెంట్, పిఆర్ డిపార్ట్మెంట్లో కొంతమందిని వాళ్ళకి రెన్యువల్ ఇచ్చారు. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లు ఫైనాన్స్లో ఫైల్స్ నలిగిపోతున్నాయి. మా ప్రజలు మా బాధ తెలవట్లేదా? రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు జీతం ఇస్తున్నట్టు మాకు కూడా ఒకటో తారీఖు పే చేయలేరా? వాళ్ళతో సమానంగా మేము పనిచేస్తున్నాం కదా.
హైకోర్టు సమాన పనికి సమాన వేతనం అని చెప్తున్న ఈ దేశంలో ఇంకా నిర్లక్ష్య ధోరణిగా ఈ ప్రభుత్వం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మాకు హక్కు లేదా? మేము పని చేయట్లేమా? రోజు మా వల్ల ప్రభుత్వాలు నడవట్లేవా? ప్రతి ఒక్క పథకాల విషయాలలో కానీ ప్రతి పనిలో కానీ అవుట్సోర్సింగ్ యొక్క పాత్ర చాలా గొప్పగా ఉందని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ప్లీజ్ సార్, మేము రేవంత్ రెడ్డి గారిని ఉన్న మినిస్టర్లందరినీ విన్నవించుకుంటున్నాం. మేము చిన్న జీవితాలండి మాది, మాతో ఎందుకు మీరు చెలగాట మాడుతున్నారని మేము ప్రశ్నిస్తున్నామండి. మాకు ఈ ప్రశ్నిస్తే మీరు ఖచ్చితంగా మా ప్రశ్నకు జవాబు చెప్పాలని మేము ప్రభుత్వం తరఫు మా మా అవుట్సోర్సింగ్ తరఫున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఇంక్రిమెంట్స్ ఇవ్వాలా, ప్రతి సంవత్సరం ప్రతి నెల ఒకటో తారీఖు జీతం ఇవ్వాలా, ప్రతి దానికి మాకు హక్కులు కలిగించాలా, సమాన ఉద్యోగుల రెగ్యులర్ ఉద్యోగులతో సమానమైన గౌరవం కూడా మాకు ఇవ్వనంటి పరిస్థితులు ఉన్నాయండి. మేము అవుట్సోర్సింగ్ అమ్మని పని చేయించుకుంటున్నారు కానీ సరైన గౌరవం లేదండి. మేము మనం పోరాడింది తెలంగాణ గౌరవం కోసం పోరాడినాం, కానీ తెలంగాణ ఈ ప్రభుత్వంలోనే, మా దేశంలోనే, మన రాష్ట్రంలోనే మాకు గౌరవం లేకుండా అవుట్సోర్సింగ్కి దౌర్జన్యమైన స్థితిలో ఈరోజు రోడ్డు పాల ఎంతోమంది మా మూడు నాలుగు నెలలు మా జీతాలు ఎంత అండి, ఓ మా స్కేల్ త్రీ స్కేల్స్లలో పెట్టి పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలని ఈఎస్ఐలు, ఈపీఎఫ్లు కూడా ఇంకా మాకు మా అకౌంట్స్లలో పే కాకుండా ఉన్నాయి. చాలామందికి ఇంకా దారుణమైన స్థితిలో జీవిస్తున్నారు. నాలుగు నెలలు మా జీవితాలు జీతాలు రాక ఇబ్బంది పడుతున్నాము. సాయంత్రం టైంలో ర్యాపిడోలు, ఓలాలు నడుపుకున్న జీవితం అండి ఈ తెలంగాణ ప్రభుత్వంలో. మేము పీజీలు చదివి కూడా ఈరోజు మేము నోటిఫికేషన్స్ లేక, ఉద్యోగాలు లేక, ఉన్న ఉద్యోగాలను మమ్మల్ని పీకేసి రోడ్డు మీద పడేస్తారా అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. తప్పకుండా మాకు రేవంత్ రెడ్డి గారు తక్షణమే మాకు మంచి చేస్తారని మేము ఆశిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు చాలా నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఇది ప్రజల ప్రభుత్వం అని మీరు చెప్తున్నారు. మా కోసం ఆలోచించండి సార్, మా జీవితాల్లో వెలుగు నింపండి సార్ అని మేము బ్రతిమలాడుకుంటున్నాం. మా హక్కులు ఉన్నాయి, మా హక్కులు పనిచేసేటప్పుడు అడిగే హక్కు కూడా మాకు ఉన్నదని మేము ఒకసారి మేము విన్నయించుకుంటున్నాము. తప్పకుండా త్వరలోనే నెక్స్ట్ మండే రోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి త్వరలో ఉత్తర్వులు జారీ చేసి నాలుగు నెలలు ఉన్న పెండింగ్ శాలరీస్ని వెంటనే రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. మీ ప్రభుత్వం ఇంకా ఉండాలని, మీ ప్రభుత్వం ఇంకా ముందు కొనసాగాలంటే మా ఉద్యోగుల పాత్ర చాలా ఉన్నది. ఈరోజు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మా అవుట్సోర్సింగ్ నాలుగు లక్షల మంది ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నామండి. ఎందుకు గెలిపించుకున్నాము? ఆ ప్రభుత్వం కంటే మీరు మంచి పరిపాలన చేస్తారని, మా జీవితాల్లో వెలుగు నింపుతారని మేము ఆశిస్తున్నాము. మా యొక్క ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేయమని అవుట్సోర్సింగ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, అవుట్సోర్సింగ్ ఐక్యత వర్ధిల్లాలి.
జై తెలంగాణ. వర్ధిల్లాలి.